అనంత విశ్వంలో భూమి చాలా గొప్పది. దీన్ని ప్రపంచంలో ఈ భూమిలో ప్రతి ఒక్కటి పుట్టిస్తాడు భగవంతుడు. ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క క్యారెక్టర్, అన్ని జీవరాశులు, ప్రతి ఒక్క క్యారెక్టర్ పుడుతుంది భూమిలో. ఈ భూమి మంచి భూమి, చెడ్డ భూమి అని ఉండదు. అంతా మంచి భూమి, ఏదో దానికి ఉపయోగపడుతుంది. ఈ భూమి ఇది మంచిది కాదు, ఇది చెడ్డది అనేది ఉండదు. భూమి దీనిలో ప్రతి మనిషికి ఉపయోగపడే భూభాగం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ భూభాగంలో వాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. భూమి గురించి, మనం ఉండే భూమి ఎట్లుండాలి, మనకు అనుకూలమైన భూమి ఎట్లా అనేది తెలుసుకునే విధానమే వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం అంటేనే భూమి, నాలుగు గోడలు అస్సలు కాదు. ఆ వాస్తుశాస్త్రం ఫస్ట్ మీకు భూమి కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. తర్వాత మీకు అనుకూలమైన ప్లేస్ ఉన్నారా లేదా చూసుకోవాలి. తర్వాత ఆటోమేటిక్గా మీరు కట్టుకునే ఇల్లు యాదృచ్ఛికంగా జరిగిపోతుంది. ఇది భూమి. ఈ భూమిలో మీరు స్క్వేర్ ఇల్లు కడుతున్నారు, ఒక ఇల్లు ఒక రూమ్ కడుతున్నారు, ఒక ఇల్లు రూము ఏదైనా కానీ కడుతున్నారు. దీనికి నాలుగు దిక్కులు, ఎనిమిది దిక్కులు వచ్చి తగులుతాయి. ఆకాశం నుండి ఎనిమిది దిక్కులు వచ్చి దీనికి తగులుతాయి. ఇది తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ఈ నాలుగు దిక్కులు నాలుగు వైపుల నుండి వచ్చి ఈ భూభాగానికి తగులుతుంది. నీకు ఏ దిక్కు అవసరం ఉంది దాన్ని ఓపెన్ చేయి, అంటే గుమ్మం పెట్టుకో. అదేమైతుంది, తూర్పు ఈ ఇంటికి వచ్చేస్తుంది. ఈ తూర్పు ఎందుకు? తూర్పు కాదు, మీకు పడమర రోడ్ ఉంది, ఉత్తర రోడ్ ఉంది, పడమర రోడ్ ఉంది, దక్షిణ రోడ్ ఉంది. అటువైపు ఎటువైపు రోడ్ వస్తుంది అటువైపు గుమ్మం పెట్టుకో. ఇటువైపు వచ్చిందా ఇటువైపు రోడ్ వస్తే ఇటువైపు గుమ్మం, ఇటువైపు వచ్చిందా ఇటువైపు రోడ్ వస్తే గుమ్మం. ఇవి నాలుగు దిక్కులు నాలుగు గుమ్మాలు పెట్టుకోవచ్చు. ప్రతి ఇంట్లో మూడు క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ మూడు క్యారెక్టర్స్ కు ఏదేది కావాలి అది ఇప్పుడు నేను చెప్తాను. తూర్పు గుమ్మం ఉండే వాళ్ళు, తూర్పు వైపు వచ్చే వాళ్ళకు ఏం చేస్తుంది? ఇది తూర్పు గుమ్మం. రెండు డోర్లు పెట్టాలి ఎప్పుడే కానీ. రెండు గుమ్మాలు పెట్టుకుంటే ఇది ఈశాన్యం వస్తుంది. ఈ గుమ్మం ఓపెన్ చేస్తే, ఈ గుమ్మం ఓపెన్ చేస్తే ఈశాన్యం, ఈ గుమ్మం ఓపెన్ చేస్తే ఆగ్నేయం వస్తుంది. ఈ రెండు గుమ్మాలు ఓపెన్ చేస్తే తూర్పు వచ్చేస్తుంది. మూడు దిక్కులు వచ్చే ఇల్లు అవుతుంది. ఇది సింపుల్ మెథడ్. ప్రతి దిక్కుకు మూడు దిక్కులు వస్తాయి. మధ్యలో డోర్లు పెట్టి రెండు గుమ్మాలు పెడితే ప్రతి దిక్కుకు మూడు దిక్కులు వచ్చే ఇల్లు అవుతుంది. అట్లా ఇట్లా ఓపెన్ ప్లేస్ ఎక్కడ ఉంటది అనే క్వశ్చన్ వస్తుంది ఇమీడియట్ గా మీకు.
ఇన్ని కాంక్రీట్ జంగల్లా కొంచెం కొంచెం స్థలాలే ఉంటాయి కదా, అప్పుడు ఎట్లా చేయాలి అని అడుగుతారు. మీరు వెంటనే వచ్చే క్వశ్చన్ ఏంది, ఓపెన్ ప్లేస్ ఎక్కడ ఉండదు, మీరు చెప్పినట్లు రాదు అని అంటారు కదా, ఆ దానికి వేరే విధంగా. మీకు తూర్పు వచ్చింది, ఇవి 4 రోడ్ల కూడలి, చౌరస్తా అంటారు, 4 రోడ్ల కూడలి. ఈ కూడలికి ఇటువైపు తూర్పు ఉంది, ఇటువైపు తూర్పు వస్తుంది. ఇవి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. ఈ రోడ్డుకి ఏమొస్తుంది? ఉత్తరం రోడ్ వస్తుంది. ఇది ఉత్తరం వైపు అవుతుంది, ఉత్తరం దిక్కులు తగులుతుంటాయి ఈ రోడ్డు. ఈ రోడ్డుకి ఏమైతుంటది? దక్షిణం దిక్కు తగులుతుంది. ఒక రోడ్ ఏర్పడ్డప్పుడు రెండు దిక్కులు వచ్చేస్తాయి. అటు దక్షిణం వస్తుంది, ఇటు ఉత్తరం వచ్చేస్తుంది. ఇటువైపు తూర్పు వస్తుంది, ఇటువైపు తూర్పు వస్తుంది, ఇటువైపు పడమర వస్తుంది. అప్పుడు నీకు పడమర దిక్కు నీకు వచ్చింది అనుకుంటే అప్పుడు ఏం చేయాలి మీరు? ఇటువైపు ప్లాట్స్ అనుకోండి, మీరు పడమర ప్లాట్స్ మీరు కొనుక్కోండి. ఇట్లా ఇవంతా పడమర, మీకు అవసరం ఉన్న ప్లాట్లు కొనుక్కోండి. ఇది పడమర దిక్కు వచ్చే వాళ్ళ. అట్లా ప్రతి దిక్కు, ఉత్తరం వాళ్ళకు ఉత్తరం మీకు ఎంత అవసరం ఉంది అది తీసుకోండి. ఇది దక్షిణం వాళ్ళకు దక్షిణం, ఇట్లా మీకు ఎంత అవసరం ఉంది అంత తీసుకోండి. ఇట్లా ప్లాటింగ్ అయినా మధ్యలో వచ్చిన మధ్యలో రోడ్స్ వస్తుంటాయి, ఇవన్నీ రోడ్లను బట్టి దిక్కులు ఏర్పడతాయి. ఫస్ట్ రోడ్లు ఈ 8 దిక్కులు వచ్చేస్తాయి. ఈ కార్నర్ బిట్లు వేరే వాళ్ళకు యూజ్ అవుతాయి. అవి వచ్చే వీడియోలలో మీకు చెప్తాను. ఇది సింపుల్ మెథడ్, అర్థమయ్యే విధంగా ఏ దిక్కులు ఎవరికి వచ్చేది ముందర సబ్జెక్ట్ లో మీకు చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఒక బిట్, ఒక పార్ట్, మనకి ఏ దిక్కులు అనేది ఈజీగా వచ్చేది. ఆ ఓపెన్ ప్లేస్ లో ఒకవేళ మీకు వీలుండి ఓపెన్ ప్లేస్ కొనుక్కుంటే మీకు కావాల్సిన దిక్కులు మీరు ఓపెన్ చేసుకోవచ్చు. పూర్వం ఇళ్ళల్లో చెప్తాను మీకు. పూర్వం ఇండ్లు ఎట్లే ఉండేది, చుట్టూ భవంతి ఇల్లు అని పూర్వం అనేది. దీంట్లో ఏమైతుంది, 8 దిక్కులు వచ్చేస్తాయి. దీనిలో ఒకటి ఇటు వస్తుంది, ఒకటి ఇటు ఇటు, ఈ దిక్కు ఒకటి, ఈ దిక్కు ఒకటి. ఇది తూర్పు గుమ్మం అనుకోండి, తూర్పు గుమ్మం, తూర్పు ఎంట్రన్స్. తూర్పు ఎంట్రన్స్ లా ఇటువైపు ఆగ్నేయం వస్తుంది, ఇటువైపు ఈశాన్యం వస్తుంది, మధ్యలో తూర్పు వచ్చేస్తుంది. లాస్ట్ వరకు నీకు 2-3 దిక్కులు పుష్కలంగా ఉంటాయి ఇంట్లో. ఈ పార్టీలో ఉన్న వాళ్ళు, ఈ పార్టీలో ఉండే వాళ్ళు ఒక క్యారెక్టర్, ఈ పార్టీలో ఉండే వాళ్ళు ఒక క్యారెక్టర్, ఈ మధ్య పార్టీలో ఉండే వాళ్ళు ఒక క్యారెక్టర్, 3 క్యారెక్టర్లు ఉండే ఇల్లు. ఈ ఇటువంటి మధ్యరంగం ఇళ్ళల్లా సుభిక్షంగా ఉంటారు.
పూర్వం ఉండే ఇళ్ళన్నీ ఇట్లే ఉంటాయి. వాస్తుశాస్త్రం అంటే ఈశాన్యము అది కాదు, అన్ని దిక్కులు ఒక్కొక్కరికి ఒక దిక్కు, ముగ్గురు ఒక పాటలో ముగ్గురు మూడు క్యారెక్టర్లు ఉంటాయి. ఆ మూడు క్యారెక్టర్లకు రెండు గుమ్మాలు ఓపెన్ చేస్తే వస్తాయి. ఇది సింపుల్ మెథడ్. గతం మీకు కొన్ని 30-40 సంవత్సరాల కింద ఈశాన్యం డోర్ నుండే ఇల్లు ఎక్కడ కనపడదు మీకు. అర్థమైందా? ఇదంతా న్యాచురల్ గా భగవంతుడు మనకి ఇచ్చిన బుద్ధి అది. ఇప్పుడు కొత్తగా కనిపెట్టి ఈశాన్యం మంచిది అంటున్నారు కదా, దరిద్రమైన ఇల్లు. ఓకే, ఇప్పుడు ఇంకో దిక్కు తూర్పు అయిపోయింది కదా, ఇంకో దిక్కు దక్షిణం. ఈ దానికి రెండు డోర్లు. ఈ రెండు ఒక డోర్ ఓపెన్, ఇది ఓపెన్ చేస్తే నైరుతి, ఇది ఓపెన్ చేస్తే ఆగ్నేయం. ఈ రెండు డోర్లు ఓపెన్ చేస్తే దక్షిణం. మూడు దిక్కులు ఉండే ఇల్లు అవుతుంది, మూడు దిక్కుల ప్రభావం ఉండే ఇల్లు. అట్లా పడమర, పడమర దిక్కు అంటే పడమర రోడ్డు ఇంపార్టెంట్. దానికి రెండు గుమ్మాలు. ఈ గుమ్మం ఓపెన్ చేస్తే వాయువ్యం కనిపిస్తుంది, ఇది నైరుతి. ఈ రోడ్డు ఉండాలి. ఫస్ట్ పడమర రోడ్డు ఉంటే పడమర గుమ్మము అని చెప్పొచ్చు. ఇది పడమరకు మధ్య భాగంలో ఉండాలి. అంటే మూడు దిక్కులు ఈ దానిలోకి వచ్చేస్తాయి. సేమ్ ఉత్తరం రెండు గుమ్మాలు, ఈశాన్యం, వాయువ్యం, ఉత్తరం. ఇవి మూడు దిక్కులు వచ్చే ప్రభావం. దీనికి ఉత్తరం రోడ్డు ఉండాలి. ఇది రోడ్డు. ఇట్లా ప్రతి దిక్కులో ఒక రోడ్డు వస్తుంది. ఆ రోడ్డుకు ఒక దిక్కు వస్తుంది. ఆ దిక్కు మూడు దిక్కులను క్రియేట్ చేసి లోపలికి పంపిస్తుంది. ఇది వాస్తుశాస్త్రం. ఇప్పుడు నార్త్ ఈస్ట్ మంచిది అని అంటున్నారు. నార్త్ ఈస్ట్ కాను సూపర్, వీధి పోట్లు అన్నీ బ్రహ్మాండంగా పనిచేస్తాయని చెప్తున్నారు. ఇక్కడ గుమ్మం పెడుతున్నారు మీరు. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ రెండు పెడుతున్నారు, రెండు విధాలుగా పెడుతున్నారు. ఇక్కడ ఈశాన్యంకు సంబంధించిన ఒక దిక్కు లోపలికి రావడం వల్ల మిగతా వాళ్ళంతా డిస్టర్బ్ అవుతారు. భార్య భర్తలు విడిపోవడం, అన్నదమ్ములు కొట్లాడడం, కలిసిన కుటుంబాలు ఉండవు. ప్రతి ఇంట్లో మూడు రకాల సంతానం పుట్టిస్తాడు భగవంతుడు. ఆ సంతానం స్టోరీ నెక్స్ట్ వీడియోలలో మీకు రాను రాను ఈ దిక్కుల గురించి తెలుసుకున్న తర్వాత రాను రాను మీకు అర్థమయ్యే విధంగా ఈజీ మెథడ్ అది అట్లే చెప్తుంది. ఇది ఈశాన్యం కరెక్ట్ కాదు. ఈశాన్యం గుమ్మం ఉంది బ్రహ్మాండంగా ఉన్నాము అంటే ఒకరే ఉంటారు దాంట్లో, మిగతా వాళ్ళకు ఉపయోగపడదు. ఇవి నాలుగు దిక్కులు, నాలుగు రోడ్లు మీకు అర్థమైపోయింది. ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం దిక్కులది. దానికి కూడా ఆ కార్నర్ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇట్లా ఒక జంక్షన్ వచ్చినప్పుడు నాలుగు రోడ్లు కలిసిన ప్రాంతంలో ఈ కార్నర్స్ వస్తాయి. ఈ కార్నర్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రెండు గుమ్మాలు పెట్టుకోవాలి. ఇట్లా ఎవరికి ఏ దిక్కు వస్తుంది అనేది అప్పుడు తర్వాత చెప్తాము. తర్వాత ఫస్ట్ ఈ కార్నర్కి వచ్చే వాళ్ళు రెండు గుమ్మాలు కంపల్సరీ పెట్టుకోవాలి.